ఏడవ తేదీ వారి లక్షణాలు. వీరిలో కొంతమంది మాత్రమే అదృష్టవంతులు, ఎక్కువ మంది దురదృష్టవంతులే. వీరికి సరి అయిన మార్గదర్శకత్వం చాలా అవసరం. తమ స్వంత ఆలోచనకే విలువ ఇస్తారు. కొత్తదనం కోరుకుంటారు. ప్రయాణించాలంటే వీరికి చాలా ఇష్టం. ఈ తేదీలో జన్మించిన వారిలో చాలామంది చిన్న వయసులోనే ప్రేమలో పడుతుంటారు. మరి కొంతమంది విచ్చలవిడి ప్రేమ వ్యవహారాలు, అక్రమ సంబంధాలు, జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ప్రాప్తిస్తాయి. సంపాదించిందంతా స్నేహితులకు, బంధువులకు ఖర్చు చేయడం, తద్వారా ఆస్తిపాస్తుల్ని కోల్పోవడం జరుగుతుంది. విద్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా విదేశాలకి వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కల్కి భగవాన్, ధోని, రామ్ గోపాల్ వర్మ, జాకీ చాన్, రవీంద్రనాథ్ ఠాగూర్, ఆత్రేయ, భానుమతి, కమల్ హాసన్, అనుష్క వంటి ప్రముఖులు ఈ తేదీలో జన్మించిన వారే. ఏడు ఒకటి స్త్రీమూలక ఆదాయం, అపరిచిత సెక్స్ వాంఛల వల్ల ప్రమాదం. ఏడు రెండు మంచిది కాదు. అన్నిటా దురదృష్టం, చెడు అలవాట్లకు లోనయ్యే ప్రమాదం ఉన్నది. సంసార జీవితం గొడవలమయం, విడాకులు, మనశ్శాంతి కరువు. ఏడు మూడు మంచిది కాదు. విజయాలు తక్కువ. ఏడు నాలుగు కాలసర్పదోషం, ఎక్కడ పనులు అక్కడే ఆగిపోతాయి. జీవితంలో అభివృద్ధి ఉండదు. ఏడు ఐదు విదేశాలకు వెళ్తారు. స్త్రీలపై విశేష ఆసక్తి, వారి మూలకంగా లబ్ధి. ఏడు ఆరు అనవసర ఆడంబరాలు, అప్పులు చేయడం, నిదానంగా పతనమవుతారు. ఏడు ఏడు మంచిది కాదు. అన్ని వ్యసనాలు ఉంటాయి. ఏడు ఎనిమిది ఆర్ఎంపీ డాక్టర్లు, మెడికల్ రంగాలు మంచివి. ఏడు తొమ్మిది మొండితనం, అధిక స్త్రీలోలత, పశ్చాత్తాపం ఉండదు. రెండవ వివాహ అవకాశాలు ఎక్కువ. ఈ తేదీలో జన్మించిన వారు కాన్ఫిడెంట్ లెవెల్ చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు జనవరి, మార్చి, ఏప్రిల్, అక్టోబర్, డిసెంబర్ నెలల్లో జన్మించినట్లయితే విద్యలో సంపూర్ణంగా రాణించలేరు. ఎక్కువగా బాల్యంలో పలు ఇబ్బందులు, విద్యలో ఆటంకాలు ఏర్పడతాయి. త్వరగా ప్రేమలో పడటం ద్వారా హెల్త్ ప్రాబ్లం సంభవించుట ద్వారా పేరెంట్స్కి ఆర్థికపరమైన పలు సమస్యలు ఎదురవడం ద్వారా ఈ సమస్యలు ఏర్పడతాయి. పంతొమ్మిది వందల తొంభై, పంతొమ్మిది వందల తొంభై రెండు, పంతొమ్మిది వందల తొంభై మూడు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల ఒకటి, రెండు వేల రెండు, రెండు వేల ఎనిమిది, రెండు వేల పది, రెండు వేల పదకొండు, రెండు వేల పదిహేడు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఎనిమిది, రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరాలలో జన్మించి ఉంటే నలభై ఐదు సంవత్సరాల లోపు కెరీర్లో స్ట్రగుల్స్ ఏర్పడి ఫ్యామిలీ పరమైన పలు ఇబ్బందులను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎనిమిదవ తేదీ వారి లక్షణాలు. వీరికి ఏది ఓ పట్టాన లభించదు. అలా కష్టపడుతూ కష్టపడుతూ చివరకు విజయం సాధించాల్సిందే. అయితే గాడ్ ఫాదర్ల అండ ఉన్నవారికి మాత్రం విజయం సునాయాసంగా లభిస్తుంది. కానీ అలాంటి వారి సంఖ్య చాలా స్వల్పం. వీరు తమ ఇరవై ఆరవ ఏట నుండి కానీ ముప్పై ఐదవ ఏట నుండి కానీ అభివృద్ధిలోకి వస్తారు. ఎక్కువ శాతం ముప్పై ఐదవ ఏట నుండి వీరు అనుకున్న జీవితం ఎదుగుదల వీరికి ప్రారంభం అవుతుంది. విజయపదంలో ముందుకు దూసుకుపోతారు. స్వశక్తి ఎదిగే మానసిక బలం కూడా వీరికి తోడవుతుంది. వీరు తమకు చేసే సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోరు. అలాగే పగను కూడా జీవితాంతం గుర్తుంచుకుంటారు. తమను నమ్మిన వారికి, తమపై విశ్వాసం ఉంచిన వారికి తప్పక ప్రత్యుపకారం చేస్తారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి, చక్రవర్తి, అల్లు అర్జున్ వంటి ప్రముఖులు ఈ తేదీలో జన్మించిన వారు. ఎనిమిది ఒకటి అభివృద్ధి ఉండదు. పనులలో ఆటంకాలు, విజయాలు అందుకోవడానికి చాలా కష్టపడాలి.
ఎనిమిది రెండు మంచిది కాదు. వీరి ఆలోచనలలో నిరాశ, నిస్పృహలు ఎక్కువగా ఉంటాయి. ఎనిమిది మూడు మంచిది కాదు. బాగా హార్డ్ వర్క్ చేయాలి. తరచూ పరీక్షలలో ఫెయిల్యూర్ అవుతుంటారు. ఎనిమిది నాలుగు జీవితమంతా నిరాశామయం, ఒక రకంగా అగ్ని పరీక్ష లాంటిది. ఎనిమిది ఐదు ప్రారంభంలో కష్టాలు, తదుపరి విజయాలు. ఎనిమిది ఆరు విజయాలు లభిస్తాయి, కానీ కొంత లోటు. ఎనిమిది ఏడు మంచిది కాదు. వీరి ఆలోచనలలో నిరాశ, నిస్పృహలు ఎక్కువగా ఉంటాయి. ఎనిమిది ఎనిమిది జీవితమంతా నిరాశామయం, ఒక రకంగా అగ్ని పరీక్ష లాంటిది. కష్టాల ఊబిలోంచి క్రమక్రమంగా విజయాల వైపు వెళ్తారు. ఎనిమిది తొమ్మిది జీవితంలో ఎన్నో అపజయాలు పలకరిస్తాయి. అయినప్పటికీ కష్టపడుతూ ఉంటే విజయం వరిస్తుంది. ఈ తేదీలో జన్మించిన వారు స్థిరత్వం కోల్పోతారు. వీరు మార్చి, డిసెంబర్లలో జన్మించి ఉంటే కెరీర్లో స్ట్రగుల్ మరియు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. మార్చి, జూన్, సెప్టెంబర్, డిసెంబర్లలో జన్మించి ఉన్నట్లయితే మ్యారేజ్ లేట్ అవటం కానీ, సరైన మ్యాచింగ్ లభించకపోవడం కానీ, వైవాహిక జీవితం బాగుండకపోవటం కానీ తప్పనిసరి పరిస్థితి అవుతుంది. వీరి నేమ్ ఖచ్చితంగా యాభైకి పైననే నేమ్ టోటల్ ఉండటం అనేది కంపల్సరీ అవుతుంది. అయితే వారి వారి హార్మోనీస్ జన్మ వైబ్రేషన్కి సూటబుల్గా తీసుకోవాల్సి వస్తుంది. లేదంటే స్ట్రగుల్స్ బాగా ఎక్కువ అవుతాయి. ఫ్యామిలీ బాగా డిస్టర్బెన్స్ అవుతుంది.